ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు వెలువడించడంతో కర్నూలులో న్యాయవాదులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. న్యాయవాదుల సంఘం కార్యాలయం ఎదుట మాదిగ లాయర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో సంబరాలు చేసుకుంటున్నారు. మందకృష్ణ మాదిగ కృషి వల్లే ఎస్సీ వర్గీకరణ సాధ్యమైందని వారు తెలిపారు.
భారత సుప్రీంకోర్టు ఏబిసిడీల వర్గీకరణ గురించి విప్లవాత్మకమైన చారిత్రాత్మకమైన తీర్పును కర్నూలు జిల్లా న్యాయవాదుల అసోసియేషన్ దీన్ని స్వాగతిస్తుంది. గత ముప్పై సంవత్సరాల నుండి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణ కోసం నిర్విరామైనటువంటి పోరాటాలు చేసిన మందకృష్ణ గారిని ఈ సందర్భంగా మేము అభినందిస్తున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమైతే ఆయనను ఆయన ఆశించినటువంటి రాజ్యాంగ ఫలాలు అన్ని కులాల్లో ఉన్నటువంటి అందరూ సమానంగా స్వీకరించి అత్యున్నత స్థాయికి ఎదగాలనేది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కలలుగన్న రిజర్వేషన్ల సంకల్పం. అయితే ఉమ్మడి ఎస్సీ రిజర్వేషన్లలో కొంతమంది.
ఏది ఏమైనప్పటికీ ఎంఆర్పిఎస్ చేపడుతున్నటువంటి ఉద్యమానికి న్యాయవాదులుగా, విద్యార్థులుగా, మహిళలకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ రాబోయే కాలంలో తూచా తప్పకుండా రాష్ట్రాలు ఈ తీర్పుని శిరసాశ వస్తూ అమలుపరచాలనేదే మాదిగల యొక్క అభ్యర్థన. నా పేరు B S Ravikanth Prasad, Madiga lawyers federation రాష్ట్ర కమిటీ, కర్నూలు. అది మాదిగలకు ఈరోజు న్యాయం అందించే విధంగా సుప్రీంకోర్టు సర్వోన్నత న్యాయ తీర్పు వెలువరించడం మాదిగలకు చాలా మేమంతా అభినందన తెలపరుస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ ఈ దేశంలో ఒక స్పష్టమైనటువంటి రాజ్యాంగ పరిధిలో ఉన్నటువంటి ఎవరైతే బలహీనులుగా గుర్తించబడినటువంటి కులాలు ఉండవో ఆ విషయంలో సామాజిక న్యాయం జరిగిందనే మా మాదిగల యొక్క మా యొక్క అభ్యర్థన. మా అభ్యర్థనను గత ముప్పై సంవత్సరాలుగా కోర్టును ఆశ్రయించి మరి వేచి చూచి ఉత్తర భారతదేశంలో, దక్షిణ భారతదేశంలో మందకృష్ణ గారి నాయకత్వం న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి సామాజిక న్యాయం ఒక కీలక అంశాన్ని ఈరోజు సుప్రీంకోర్టు వారికి తీసుకుపోయిన విషయం ఈరోజు తీర్పు మాకు అనుకూలంగా రావడము, అలాగే రాష్ట్ర ప్రభుత్వాలకి డైరెక్షన్ ఇవ్వడము మాకు చాలా అభినందనం. ఏది ఏమైనప్పటికీ భౌగోళికంగా మరి క్షుణ్ణంగా భారతదేశంలో లౌకిక బాధము అనే అంశములు ఇమిడి ఉన్నటువంటి వివిధ బలహీన వర్గాలకు సంబంధించినంత వరకు దామాషా ప్రకారంగా మాదిగలు భారతదేశంలో ఎక్కడైతే ఉన్నారో ఆ విధంగా దామాషా ప్రకారంగా రిజర్వేషన్ అందియాలనేసే మందకృష్ణ గారి నాయకత్వం యొక్క మంచి ఆలోచన. ఆయన పోరాట ఫలితంగా దేశంలో ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఎంతో మంది ఉద్యమాలు చేసి జైలు పాలై వాళ్ళ కృషి కొంతమంది మరణించడం జరిగింది. విద్యార్థులు మరి వాళ్ళంతా కృషి ఫలితంగా గుర్తించినందుకే ఈరోజు సుప్రీంకోర్టు ఏడు మంది జడ్జి ఉన్నటువంటి ధర్మశాస్త్రం.